Hi hello welcome back to our channel. నేనైతే నుమాయిష్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసిన. ఇప్పుడు మనమైతే ఇదంతా బయట చూస్తున్నాం అనమాట. మనకి ఒక్కరికి టికెట్ వచ్చేసి 40 రూపీస్. అండ్ ఈ ఎగ్జిబిషన్ ఓపెనింగ్ టైం వచ్చేసి 3 o'clock నుంచి నైట్ 10 o'clock వరకు. మనకి ఇదంతా మెట్రో, గాంధీ భవన్ మెట్రో దిగంగానే మనకి ఇదంతా స్టార్ట్ అయిపోతుంది అనమాట. మొత్తం రోడ్డు మీదే పెట్టేశారు. ఇది మొత్తం బయట, లోపల ఇంకా మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఇందులో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ కొట్టుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళకి చూపిస్తే సేమ్ అలాంటిదే మీకు ఖచ్చితంగా ఇస్తారనమాట. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఉంది. మనకైతే 50 రూపీస్ నుంచి 250, 300, 500 వరకు ఉన్నాయి. కానీ ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. అవి ఫినిషింగ్ కానీ చూడడానికి కానీ మనకి శారీ మనం ఏదైనా పార్టీ వేర్ శారీస్ కట్టుకొని వేసుకుంటే చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది. చూడండి ఎన్ని రకాలైన జ్యువెలరీస్ ఉన్నాయో. మొత్తం సిల్వర్ టైప్ కోటింగ్లో ఉందన్నమాట. మనకి నువ్వు ఏ టైప్ అయినా తీసేసుకో. వాళ్ళైతే ఇయర్ రింగ్స్ అయితే మనకి 100కే ఇస్తున్నారు. మీరైతే బార్గింగ్ చేయవచ్చు ఇక్కడ. వాళ్ళు 150 అంటారు, మనం 100కి బార్గింగ్ చేయొచ్చు. ఇక్కడైతే బార్గింగే నడుచుద్ది. వాళ్ళు ఎంత అంటే అంతలో తీసుకొని అయితే మనం రాకూడదు. అమ్మాయిలకైతే చాలా బెస్ట్ అంటే బెస్ట్ అనమాట. ఇక్కడైతే చాలా తక్కువలో తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనుకుంటున్నాను నేనైతే. ఈ ఎగ్జిబిషన్ గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకైతే ఆన్సర్ ఇస్తాను. అండ్ ఈ ఎగ్జిబిషన్ అనేది మనకి జనవరి 1 నుంచి ఫిబ్రవరి 15 వరకు అయితే ఉంటుందన్నమాట. ఈ రోజులలో మనం ఎప్పుడైనా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఒక్క రోజు కూడా క్లోజ్ ఉండదు, ప్రతిరోజు ఉంటుంది. టైమింగ్స్ అయితే చెప్పాను కదా, 3 PM to 10 PM, only evening టైంలోనే ఉంటుంది. అండ్ ఇక్కడ అమ్మాయిలకి కావాల్సిన బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, జ్యువెలరీస్ చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరైతే ఖచ్చితంగా కొనేసుకుంటారు. నేనైతే ఏమీ తీసుకోలేదు. ఈసారి ఏమన్నా తీసుకుంటే మా అమ్మ నన్ను పీక బిసికి చంపేస్తుంది. ఎందుకంటే ప్రతిసారి వెళ్ళినప్పుడు చాలా వెరైటీస్ కొనుక్కుంటాను. ఈసారి మాత్రం ఒక ఇయర్ రింగ్ మాత్రమే కొన్నాను. చూడండి ఎన్ని టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయో. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ కొట్టుకొని అక్కడికి వెళ్ళి చూపిస్తే వాళ్ళైతే అలాంటిదే సేమ్ ఇస్తారనమాట. నేనైతే 3:30కి ఎగ్జాక్ట్ అక్కడ ఉన్నాను. ఎందుకంటే నైట్ టైంలో కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి కొంచెం అర్లీగానే స్టార్ట్ అయిపోయాను. ఒక్కసారి ఇయర్ రింగ్ చూడండి ఎంత క్యూట్ ఉందో. చాలా వెరైటీస్ ఉన్నాయి నిజంగా చెప్పాలంటే. మనమైతే మంచిగా తీసేసుకోవచ్చు. బయట మనకి కొంచెం కాస్ట్లీగానే, అంటే కాస్ట్ ఎక్కువ చెప్తారు. ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ బ్యాంగిల్స్ రేట్ కూడా 100 రూపీసే. కొంచెం బార్గింగ్ చేస్తే 80 రూపీస్కి అలా ఇస్తారు.
అండ్ మనకి ఈ సిల్వర్లో కాకుండా మనకి నార్మల్గా మనం డైలీ వేసుకుంటాం కదా, ఏ డ్రెస్ మీదకైనా సరే, అంటే మనం ఇలా సెలక్షన్ ఉంటుంది కదా మనకి డ్రెస్కి ఒక ear ring, bangles separate separate అనేసి. సో అలాంటి టైప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మనం అవి కూడా కొనుక్కోవచ్చు. అవి కూడా 100 రూపీస్. కాకపోతే ఇవి కూడా బార్గెనింగ్ చేయాలి, వాళ్ళు 200 అంటారు. ఇంకా మనమైతే 100కి తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎంట్రీ అయిపోయా, వాళ్ళైతే అన్నీ చెకింగ్ చేస్తారు. ఎంట్రీ కాగానే చాలు మనకు అన్ని డ్రెస్సెసే కనిపిస్తాయి. 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే మామూలు వెరైటీస్ కాదు, అసలు పిచ్చి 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 లేచిపోతుంది అనుకోండి లోపలికి వెళ్తే అమ్మాయిలకి. అంత డ్రెస్సెస్ అంటే అంత బాగున్నాయి. అండ్ కాస్ట్ వైజ్గా చూస్తే కూడా చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి మనకి. ప్లాజోస్ కానీ, లెగ్గిన్స్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉందండి బాబోయ్. మీరు అన్నిట్లకి ఒకే రేటు అనుకొని పొరపాటు పడకండి. మనకి ఇదంతా వచ్చేసి మనం ఎంట్రీ అవ్వగానే ఉంటుంది రైట్ సైడ్లో. మొత్తం ఇక్కడ నుంచి లాస్ట్ వరకు మనకైతే అన్ని డ్రెస్సెస్ షాప్సే ఉంటాయి. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. బయట దొరకనివి కూడా కొన్ని అయితే ఇక్కడ ఉన్నాయి. మనకు ఆన్లైన్లో దొరికేటివి కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ టాప్స్లలో మాత్రం చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క టాప్కి ఒక్కొక్క రేట్ ఉంది. 600, 900, 1000 రూపీస్, 1500, కొన్ని అయితే 4500వి కూడా ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ కొట్టుకోండి. అక్కడికి వెళ్ళి చూపిస్తే ఖచ్చితంగా సేమ్ అలాంటివే మీకు డ్రెస్సెస్ అయితే ఇస్తారు. ఎవరైనా హైదరాబాద్లో ఉండి ఈ వీడియో కనుక చూస్తున్నట్టయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ స్క్రీన్ షాట్ కొట్టుకొని అక్కడికి వెళ్ళి ఆ డ్రెస్ చూపిస్తే ఖచ్చితంగా మీకు ఆ డ్రెస్ అయితే చూపిస్తారు. ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అంటే ఓకే, ఒక 600కి అంటే దానికి తగ్గ ఫ్యాబ్రిక్కే ఉంది, తీసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం బార్గింగ్ చేయాలి. ప్రతి దాని దగ్గర బార్గింగ్ అయితే తప్పదు, ఖచ్చితంగా బార్గింగ్ అయితే చేయాలి. డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా అంటే చాలా క్యూట్ ఉన్నాయి. ఒక్కొక్క డ్రెస్ మెటీరియల్ 999 అనమాట. కొన్ని డ్రెస్ మెటీరియల్స్కి 1100, 1200 ఉంది. సో ఒక్కొక్క డ్రెస్ మెటీరియల్కి ఒక్కొక్క కాస్ట్ ఉందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే బనారస్ అంట, అవైతే 4500 ఉన్నాయి. నిజానికి నేనైతే డ్రెస్ మెటీరియల్స్ ఏవి కొనలేదు, మీకోసం అనేసి వీడియో తీసైతే పెడుతున్నాను. ఎందుకంటే ఇదే స్టార్టింగ్ కదా, ఇంకా ఎక్కువ మనకైతే ఇక్కడ ప్రతి క్లాత్ దొరుకుతుంది. మీకు ఏ క్లాత్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా, ఎలాంటి మోడల్ అయినా మనకి ఎగ్జిబిషన్లో అయితే దొరుకుతుంది. ఇంకా ఫుడ్ అంటే స్ట్రీట్ ఫుడ్ చెప్తే ఇంకా ఏంటి, షాప్స్ అయితే మనకి ఇంకా సరిగ్గా ఓపెన్ అవ్వలేవు. బట్టల షాప్సే ఎక్కువ ఉన్నాయి లోపల. నేను డే టైంలో వచ్చాను కదా, నైట్ టైంలో అయితే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నా. ఒకసారి నైట్ టైంలో వెళ్ళి కూడా ఒకసారి వీడియో అయితే షూట్ చేసి చూపిస్తాను. ఇవన్నీ శారీస్, కాటన్ శారీస్ అంట. ఒక్కటి వచ్చేసి 350, 250 రేంజ్లో ఉన్నాయి మనకి. కాటన్ శారీస్ కూడా బాగున్నాయి. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకైతే ప్లాజో టైప్లో ఉంటాయి కదా, సో అవి 300 ఒకటి. అంటే ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. ఇక్కడైతే మనకి బెడ్షీట్స్ తెలుసు కదా, single cot, double cot bedsheets అవి కూడా ఇక్కడైతే ఉన్నాయి. అవి కొన్ని కాటన్లో ఉన్నాయి, మీకు ఎలా ఫ్యాబ్రిక్ కావాలో అలా ఉన్నాయన్నమాట. ఏ ఫ్యాబ్రిక్కి తగ్గట్టు అంత అమౌంట్ ఉందన్నమాట. ఈ మధ్యనైతే ఈ డ్రెస్సెస్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ ఇదొక షాప్, ఇందులో అయితే ఇవన్నీ టాప్సే. ఒక్క టాప్ వచ్చేసి మనకైతే 500 రూపీస్ ఉంది. బార్గింగ్ చేస్తే ఖచ్చితంగా 300కి ఇస్తారని నేనైతే అనుకుంటున్నా. బట్ నేనైతే తీసుకోలేదు కాబట్టి బార్గింగ్ అయితే చేయలేదు. ఇంకా ఈ షాప్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. టాప్స్, ఇయర్ రింగ్స్, ఇంకా మీకు ఏమేం కావాలో అంటే అమ్మాయిలకు సంబంధించినవి క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ, లిప్స్టిక్స్ కానీ అట్లాంటివి ఈ షాప్లో అయితే ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే టాప్స్ అయితే చూసేసేయండి, ఒకసారి ఒక లుక్ అయితే వేసేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే అన్నీ బాగున్నాయి. కాకపోతే తీసుకునే ముందు ఆ ఫ్యాబ్రిక్ని బట్టి మీరైతే కాస్ట్ ఇచ్చేసుకోవచ్చు. ఇంకా కొన్ని కొన్ని షాప్లలో అయితే ఫిక్స్ రేట్ అని పెట్టారు, ఫిక్స్ రేట్ అనే చెప్తున్నారు. బట్ మనం కొంచెం బార్గింగ్ చేస్తే చెప్పలేం, తగ్గొచ్చు. ఇంకా బట్టలు అయితే అన్ని చోట్లలో బాగున్నాయి అబ్బా, ప్రతి దగ్గర బాగున్నాయి. కొన్నిట్ల దగ్గర ఫిక్స్ రేట్ పెట్టారు, కొన్నిట్ల దగ్గర ఫిక్స్ అయితే ఏం లేదు. ఒకవేళ 500 అంటే 400 అంటే ఇచ్చేస్తారు మనకి. అండ్ అమ్మాయిలకైతే చాలా అంటే చాలా బెనిఫిట్ ఇక్కడ. అంటే సంవత్సరం మొత్తంలో దాపెట్టుకొని అమౌంట్ ఇట్లా ఈ ఎగ్జిబిషన్కి వచ్చి తీసేసుకుంటే సెట్ అయిపోతుంది. నాకు తెలిసిన వరకైతే అబ్బాయిల కంటే అమ్మాయిలకే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ బట్టలు, అబ్బాయిలకి చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అండ్ ఈ బట్టలే కాకుండా మనకి ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. స్ట్రీట్ ఫుడ్ ఉంది, బ్యాంగిల్స్ అవన్నీ. ఇవి కాకుండా మనకి ఇంట్లో పెట్టుకోవడానికి సామాన్లు ఉంటాయి కదా, కప్స్ కానీ అవైతే చాలా వెరైటీగా అనిపించినాయి నాకైతే నిజంగా చెప్పాలంటే. నేను అవి కూడా చూపిస్తాను, ఒకసారి మీరైతే చూడండి. ఇవన్నీ బయట అండి, ఇవన్నీ వచ్చేసి బయట ఈ బ్యాగ్స్ కానీ వీళ్ళ డిజైనింగ్ కానీ మనం ఇంటికి మూతకి కట్టేసుకుంటాం కదా అట్లాంటివి కానీ, ఇంకా క్యారీ బ్యాగ్స్ టైప్లో ఇక్కడైతే బాగా ఉన్నాయి. అంటే చాలా క్యూట్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అన్నమాట. ఒక బ్యాగ్ వచ్చేసి 300, 200 అట్లా. ఇవి ఇంట్లో మనం సెల్ఫ్స్లలో పెట్టుకోవడానికి, ఇంకా టీవీ మీద పెట్టుకోవడానికి అయితే ఇవైతే క్యూట్ ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే బ్యాంగిల్స్ కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి అని చెప్పేసి తీసేసుకున్నాను వీడియో అయితే. బ్యాంగిల్స్ అయితే వీళ్ళ దగ్గర కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. వాటి కాస్ట్ వచ్చేసి 200 రూపీస్. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి మనకి.
ఇంట్లో ఫర్నిచర్స్ పెట్టుకోవడానికి, మనకి దాని మీద క్లాత్స్ అట్లాంటివి ఏమన్నా కావాలనుకుంటే కూడా ఇందులో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా స్టాల్స్ ఎక్కువ ఓపెన్ అవ్వలేదు. మేబీ ఈ మంత్ ఎండింగ్ వరకు చాలా ఓపెన్ అవుతాయని అనుకుంటున్నా. అండ్ అలాగే ముందుకెళ్తే ఇవన్నీ మనము గోడకి చీలా కొట్టుకొని పెట్టేసుకుంటాం కదా, ఒకవేళ మనకు ఏమంటారు బండి కీస్ కానీ అట్లాంటివి. సో దానికైతే బాగుంటుంది అన్నది చూపించాను అనమాట మీకు. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇంట్లో కావాల్సిన సామాన్లు తెలుసు కదండి మీకు. చిన్న చిన్న సామాన్లు అంటే మనకు కర్రీస్ వేసుకోవడానికి కానీ, ఏదన్నా వడ్డించుకోవడానికి కానీ, రైస్ పెట్టుకోవడానికి కానీ. ఇవైతే కొంచెం డిజైనింగ్ పరంగా అయితే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కేజీ లెక్కన అమ్ముతున్నారు. అండ్ ఒకటి కావాలన్నా ఇస్తారు. ఒకసారి చూడండి, కేజీ లెక్కన అమ్ముతున్నారు అనమాట. కేజీ వచ్చేసి 379 రూపీస్. సో ఒకటి మీకు కావాలనుకుంటే కూడా ఇస్తారనమాట. దానికి ఎంత అమౌంట్ అయితే ఉంటుందో అంత తగ్గించి ఇస్తారనమాట. అండ్ ఈ వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. అంటే మనకి బయట నేనైతే ఇలాంటి వెరైటీస్ చూడలేదు చెప్పాలంటే. ఈ కప్స్ చూడండి ఒకసారి, కప్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకైతే ఎన్ని రకాలైన బ్యాగ్స్ ఉన్నాయో ఇక్కడ, చాలా రకాలైన బ్యాగ్స్ ఉన్నాయి. అండ్ లగేజ్ బ్యాగ్స్ కానీ, మనకు అమ్మాయిలకి సైడ్ బ్యాగ్స్ కానీ, సైడ్ బ్యాగ్స్ అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఆ బ్యాగ్ల రేట్లు అయితే నేను అడగలేదు, ఇది బయట నుంచి మాత్రమే తీసాను. ఈ బ్యాగ్ చూడడానికి క్యూట్ ఉందనేసి ఒకసారి అయితే దీన్ని అయితే కవర్ చేశాను అనమాట. బ్యాగులు అయితే బాగున్నాయి అమ్మాయిలకి సైడ్ బ్యాగులు కొనుక్కోవాలనుకుంటే మనం స్టార్టింగ్ వెళ్ళంగానే రైట్ సైడ్లో షాప్ ఉంటుంది. ఇంకా అలా మనం ముందుకెళ్తే మనకి ఈ టైప్ ఆఫ్ కలర్లో మనం ఇంట్లో అయినా మనకంత పెద్ద ఇల్లు లేదు కాబట్టి మనం కొనుక్కోలేము. పెద్ద ఇల్లు ఉండి బాగా ఇల్లుని డెకరేట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఇవి సెట్ అయిపోతాయి. చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం కాస్ట్లీ ఉన్నాయన్నమాట. నేనైతే కొనుక్కోలేనంత కాస్ట్లీవి. అండ్ చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్న చిన్న చైర్స్ కానీ ఒక్క వాళ్ళు ఎలా చెప్తున్నారంటే 2000, 3000, 4000 అలా చెప్తున్నారు. మీకు వర్త్ అయితేనే తీసుకోండి, లేకపోతే లేదు. కానీ డెకరేషన్కి కానీ మనం ఏదైనా ఇంట్లో షోకెట్కి పెట్టుకోవడానికైతే చాలా బాగున్నాయి ఇవి. అండ్ వాచ్ అయితే భలే ఉంది క్యూట్గా. ఇవి చిన్న చిన్నవి, అబ్బా వీటిలో పేర్లు అయితే నాకు తెలియదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. వాచెస్ అయితే ఈ షాప్లో హైలైట్ ఉన్నాయి అసలు, సూపర్. అంటే నాకైతే అన్నిట్లకంటే వాచెసే నచ్చినాయి, చాలా బాగున్నాయి. సో మీరు హైదరాబాద్లో ఉండి ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళకుండా ఉంటే మాత్రం అంతే, ఇంకా అస్సలు మిస్ అవ్వకండి. ఖచ్చితంగా వెళ్ళైతే ఎగ్జిబిషన్ని విజిట్ అవ్వండి. అండ్ మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొకటి, ఎక్టు నుంచి వచ్చినా సరే గాంధీ భవన్ మెట్రో స్టేషన్ కిందికి వెళ్తే చాలు, మనకి వాళ్ళు యారోమార్క్స్ కూడా పెట్టారు మెట్రో స్టేషన్ దగ్గర ఎగ్జిబిషన్కి ఎలా వెళ్ళాలి అని చెప్పి. సో కిందికి దిగగానే మనకి ఎగ్జిబిషన్ రోడే ఉంటుంది. కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనకి ఎగ్జిబిషన్ రోడే ఉంటుంది. మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏమన్నా కన్ఫ్యూజ్ అయ్యేటట్టుంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, దానికి కూడా నేను అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి.
అలా వెళ్ళిపోవడమే మీరు.
అలా వెళ్ళిపోగానే చెప్పాను కదా ఒక్కరొకరికి 40 రూపీస్ అని చెప్పేసి. నెక్స్ట్ మంత్ 15th వరకు అంటే ఫిబ్రవరి 15th వరకు ఈ ఎగ్జిబిషన్ అయితే ఉంటుంది. మీరు కనుక ఎవరైనా ఇటు సైడు ఈ హైదరాబాద్లో ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి విజిట్ అవ్వండి. లోపల మాత్రం చాలా బాగున్నాయి. అండ్ డే టైంలో వెళ్తే మనకు కొంచెం క్లారిటీగా కనిపిస్తాయని. నైట్ టైంలో అయితే స్ట్రీట్ ఫుడ్ కానీ ఇంకా కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి కదా, అవి చేసుకోవడానికైతే నైట్ టైంలో అయితే బాగుంటుంది. మనం ఏదైనా బట్టలు కొనుక్కోవడం కానీ ఇలాంటివి ఇంకేదైనా ఇంట్లోకి సామాన్లు కొనుక్కోవాలనుకుంటే మాత్రం 3:30 4 నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే అన్నీ ఎంచక్కా చూసేసుకోవచ్చు. అండ్ ఎగ్జిబిషన్ అయితే చాలా పెద్దగా ఉందండి బాబాయ్, చాలా అలసిపోతాము. అండ్ వాటర్ బాటిల్ కూడా కొంచెం క్యారీ చేయండి. ఇంకొకటి జనాలు లేనప్పుడే చూసేసుకోవడమే బెటర్. అండ్ మాస్క్ వేసేసుకోండి, జాగ్రత్తగా వెళ్ళి చూసేసుకోండి. మనకైతే ఇవి ఇంట్లో పికిల్స్ పెట్టుకోవడానికి కానీ, ఇంకా దీపాలు పెట్టుకోవడానికి కానీ, టీ తాగే కప్స్ కానీ చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంది, అది కూడా మీకు చూపించాను చూడండి. అండ్ అన్నీ బాగున్నాయి, తీసేసుకోవచ్చు. ఒక్కొక్క దానికి చెప్పాను కదా రేట్లు అయితే బాగానే ఉన్నాయి. కొంచెం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బార్గింగ్ చేస్తేనే మనకి ఓకే. కొంచెం డబ్బులు ఎక్కువ పట్టుకెళ్ళండి, లోపలికి వెళ్తే టెంప్ట్ అయిపోతాం, ఎందుకంటే సామాన్లు అలా ఉన్నాయి కాబట్టి. ఇంకా కొన్ని రోజులు అయితే ఇవన్నీ అయిపోతాయి, అందుకే ముందుగానే వెళ్ళి విజిట్ అవ్వండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఏమైనా నచ్చితే ఈ వీడియోలో స్క్రీన్ షాట్ కొట్టి వాళ్ళకి వెళ్ళి చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళు అవే మీకు తీసిస్తారనమాట. కాకపోతే కొంచెం రేట్ల దగ్గరే అటు ఇటు కాకుండా చూసేసుకోండి. నాకైతే ఇది భలే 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 అంటే భలే నచ్చేసింది, కానీ తీసుకోలేదు. కొన్ని నచ్చుతాయి కానీ తీసుకోలేము, కొన్ని నచ్చవు అవి కూడా తీసుకోలేము అనమాట. సో మనం ఇంకో వ్లాగ్లో కలుద్దాం. ఈ చిన్ని వ్లాగ్ని ఇక్కడితో కంప్లీట్ చేసేస్తున్నాను. చూడండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇది ఒకసారి మళ్ళీ చూసుకోండి. 15th Feb అప్పటిదాకా ఉంటుంది, నెక్స్ట్ మంత్ దాకా ఉంటుంది. సో వచ్చి మంచిగా ఎంజాయ్ చేయండి. బాయ్, ఇంకో వ్లాగ్లో కలుద్దాం.